Hi, welcome to Saki family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మామిడికాయ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి గిన్నెలో. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మామిడికాయ ముక్కలు, అలాగే జీలకర్ర ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకుని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు కూడా సిమ్లోనే మగ్గించుకోవాలి. ఏ కర్రీ అయినా సరే హైలో కన్నా సిమ్లో వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత చూసారా ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గిపోయినాయో. మూత పెట్టడం వల్ల కూడా చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇందులో అయితే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందాం. కొద్దిగా కారం, ధనియాల పొడి, మసాలా పొడి, అంతేనండి. చాలా సింపుల్ అన్నమాట. కానీ కూర మాత్రం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులో అయితే కొద్దిగా పంచదార వేస్తానండి నేను. పంచదార వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసుకోండి. మీకు స్వీట్నెస్ ఇష్టమైతే కనుక ఖచ్చితంగా కొంచెం పంచదార వేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకునే మామిడికాయ కర్రీ. ఇందులో మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీతో వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నిజంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా thanks. మీ అందరి వల్లే నేను ఇంకా ఎంతో ఇంట్రెస్ట్తో ఈ వీడియోస్ తీస్తూ ఉన్నాను. నా వీడియోస్ మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మరి నచ్చితే ఏం చేయాలో చెప్పండి. మరి ఒక లైక్ చేసుకోండి. Thank you.